నిత్యానపాయి గణము అని చెప్పి ఉంటుంది. విశ్వక్సేనుడు, అనంతుడు, గరుత్మంతుడు ఇలాగ ఎల్లప్పుడూ కూడా స్వామివారిని అంటి పెట్టుకుని ఒక గణం ఉంటుంది. అటువంటి గణంలో మొదటి వాడు ఆదిశేషుడు. ఈ ఆదిశేషుడు స్వామివారికి ఛత్రంగా, పాదుకలుగా, చామరంగా, స్వామివారికి ఎలా ఏ విధంగా సేవ చేయాలంటే ఆ విధంగా మారి అవతారాలలో కూడా రామావతారంలో లక్ష్మణుడిగా, కృష్ణావతారంలో బలరాముడిగా నిత్య నిరంతరము స్వామివారికి కైంకర్యాలు నిర్వర్తించేటువంటి ఆ ఆదిశేషుడి మీద ఈనాడు పరవాసుదేవుడిగా శ్రీభూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర ప్రభువు సవ్యం పాదం ప్రసార్య శ్రితదురితహరం దక్షిణం కుంచయిత్వా జానున్యాదాయ సవ్యే తరణితర భుజే నాగభోగే విధాయ పశ్చాత్ బాహుద్వయేన ప్రతిభట శమనే ధారయన్ శంఖచక్రే అన్నట్లుగా ఆ వైకుంఠంలో శ్రీభూదేవులతో ఎలాగైతే వైకుంఠనాథుడు ఉంటాడో ఆ విధంగా మనల్నందరినీ అనుగ్రహించడానికి ఈనాడు శేషవాహనంపై స్వామివారు విచ్చేస్తూ ఉన్నారు. ఆ స్వామివారిని మనమంతా కూడా దర్శించి మన జన్మ చరితార్థం చేసుకుందాం. గోవిందా.